కేంద్రంలో ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని ప్రధానమంత్రికి వినతి పత్రాన్ని అందజేస్తానని తెలిపిన ఆర్ కృష్ణయ్య. విద్యానగర్లోని బీసీ భవన్లో బీసీ సేన అధ్యక్షుడు కృష్ణ ఆధ్వర్యంలో బీసీ నాయకుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ B C commissioner chairman Vakulabharanam Krishnamohan, B C నాయకులు నీలా వెంకటేష్, రామకృష్ణ, గుజ్జా కృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనేక సంవత్సరాలుగా బీసీల హక్కుల కోసం పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణయ్యను గుర్తించి బీజేపీ ప్రభుత్వం రాజ్యసభ సభ్యునిగా నామినేట్ చేయడాన్ని స్వాగతిస్తున్నామని బీసీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ బీసీల హక్కుల కోసం పోరాడుతున్న బీసీ సేనకు బీసీలు అందరూ అండగా ఉండాలని, గ్రామాల్లో కమిటీలు ఏర్పాటు చేయాలని, దానికి నా సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలిపారు.
శ్రీ ఆర్ కృష్ణయ్య గారిని రాజ్యసభ సభ్యులుగా ఎంపిక చేసినందుకు బీజేపీ పార్టీ అగ్రనాయకత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అనేకమైన విషయాలు కృష్ణయ్య గారు బీసీ సేన సమావేశంలో చెప్పడం జరిగింది. ప్రధానంగా ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ కావాలని చెప్పి సుమారు ఐదు దశాబ్దాలుగా శ్రీ కృష్ణయ్య గారి నాయకత్వంలో ఇప్పటి వరకు, ఆనాటి నుండి ఈనాటి వరకు అనేక సందర్భాల్లో అందరూ ప్రైమ్ మినిస్టర్స్ను కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. అందులో ప్రధానంగా రాజ్యాంగబద్ధమైనటువంటి బీసీ కమిషన్ కావాలని చెప్పి చేసినటువంటి పోరాటాలను అంగీకరిస్తూ రెండు వేల పద్దెనిమిదిలో దానికి ఆమోదం తెలపడం జరిగింది. అయితే ప్రధానంగా ఇవాళ విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ క్రిమిలేయర్ అనేటువంటిది బీసీలకు అడ్డంకిగా నిలుస్తున్నది. కాబట్టి దాన్ని తొలగించాలని చెప్పి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సమాజం ముక్తకంఠంతో కోరుతున్నది. దాన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పరిశీలనలోకి తీసుకొని క్రిమిలేయర్ను తొలగించాలనేటువంటి విషయాన్ని మేము తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. అంతేకాకుండా విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు ఉన్నప్పటికీ మరి బ్యాక్లాగ్ సిస్టమ్ అనేటువంటిది అమలు చేయకపోవడం ద్వారా ఓబీసీలలో అభ్యర్థులు దొరకనప్పుడు ఈ వేకెన్సీస్ అన్నీ కూడా ఓపెన్ కేటగిరీకి వెళ్తున్నాయి. ఇతర సామాజిక వర్గాలైనటువంటి పేద వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా బ్యాక్లాగ్ సిస్టమ్ను అమలు చేస్తూ ఉన్నారో ఓబీసీలో కూడా బ్యాక్లాగ్ సిస్టమ్ అమలు చేయాలని చెప్పి చాలా కాలంగా శ్రీ కృష్ణయ్య గారి నాయకత్వంలో మేము అనేక మంది ప్రైమ్ మినిస్టర్స్ని కలిసి విజ్ఞప్తి చేశాం. ఖచ్చితంగా మరి ఈనాటి ప్రభుత్వం మరి మోడీ గారు బీసీ కాబట్టి వారు వచ్చిన తర్వాతనే బీసీ బీ రాజ్యాంగబద్ధమైనటువంటి బీసీ కమిషన్ వచ్చింది, పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ వచ్చింది. ఇవాళ స్వచ్ఛందంగా బీసీల కోసం జీవితం అంతా పనిచేస్తున్నటువంటి శ్రీ కృష్ణయ్య గారిని ఒక ప్రతిష్టాత్మకంగా వారు వారిని వాళ్ళ రాజ్యసభ సభ్యులుగా చేశారంటే మనం తప్పనిసరిగా దాన్ని గమనించాలి. ప్రభుత్వానికి నిబద్ధత ఉందనేటువంటి విషయం మాకు చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. కానీ మరి దేశంలో ఉన్నటువంటి బీసీలు విద్యా ఉద్యోగ రంగాలతో పాటు రాజకీయ రంగంలో కూడా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీసీ కార్పొరేషన్కు అరకొర నిధులే వస్తూ ఉన్నాయి. కేంద్ర బడ్జెట్లో కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అరవై అరవై శాతం జనాభా, డెబ్బై ఐదు కోట్ల జనాభాకు కేవలం రెండు మూడు వేల కోట్లు మాత్రమే బడ్జెట్లో కేటాయిస్తూ ఉన్నారు. చాలా సందర్భాల్లో జనాభా ప్రకారం కేంద్రంలో బడ్జెట్ కేటాయించాలని చెప్పి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా జాతీయ బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ వర్గాలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి రుణ సౌకర్యం కల్పించేటటువంటి కార్యక్రమాలు కూడా చేయాలి. ఇంతకుముందే కృష్ణయ్య గారు చెప్పినట్టుగా సంచార విముక్త జాతులు ఇప్పటికి కూడా దుర్భర జీవితం గడుపుతూ ఉన్నారు. ఎలాంటి కిస్తీలతో సంబంధం లేకుండా నేరుగా వారికి ఆర్థిక సహకారం అందిస్తే ఖచ్చితంగా వారు డీనోటిఫైడ్ ట్రైబ్స్ నుండి లేదా విద్యా ఉద్యోగ రంగాలకు దూరంగా, రాజకీయ రంగాలకు దూరంగా ఏ విధంగా బ్రతుకుతున్నారో వారిని ఆర్థి ఆర్థికంగా ఆదుకున్నట్లయితే సమాజంలో చాలా ఈ ఆర్థిక అసమానతలు పోతాయి అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం గమనించాలి. కాబట్టి ఇవాళ మరీ ముఖ్యంగా కేంద్ర
రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో బీసీ సేన జాతీయ అధ్యక్షులు బర్క కృష్ణ అధ్యక్షతన జరిగే ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ప్రధానంగా పార్లమ్ మొట్టమొదటిగా ఇవాళ కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా అమిత్ షా గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీల గుండెకాయ యాభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఉద్యమ చరిత్ర తిరగరాసినటువంటి మరి జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారికి బీజేపీ పార్టీ తరపు నుంచి రాజ్యసభ సభ్యుడిగా పిలిచి ఇవ్వడం అనేది నిజంగా కూడా బీజేపీ పార్టీ మరి నడ్డా గారికి, అమిత్ షా గారికి, మరి ప్రధానమంత్రి మోడీ గారికి మా ఉద్యమ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ మొట్టమొదటిగా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని, చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకంటే పెట్టేవాడు మనవాడైతే ఏ కొనబంతిలో ఉన్నా మా డిమాండ్లు మాకు నెరవేరుతాయి అనేది ఒక లక్ష్యం. ఎందుకంటే సుదీర్ఘ పోరాటం ఉద్యమాలు చేసినటువంటి ఆర్ కృష్ణ గారిని మరి ఉద్యమాలను గుర్తించి బీజేపీ పార్టీలో మరి అలా రాజ్యసభ సభ్యుడిగా నిర్ణయించడం డెబ్బై కోట్ల ప్రజల బీసీలకు ఒక ఆత్మ అభి గౌరవాన్ని నిలబెట్టినట్టుగా మేము భావిస్తున్నాం. ఆ బీజేపీ పార్టీకి బీసీ సంక్షేమ సంఘం ఎప్పుడు కూడా మద్దతుగా ఉంటుంది. ఈ కార్యక్రమానికి ఒక కేంద్ర మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రధానమంత్రి గారికి మరి ఆర్ కృష్ణన్న గారిని ఒక కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా క్రిమిలేయర్ విధానాన్ని ఎత్తివేసి, ఎందుకంటే ఏ పార్టీలో ఎవరికి ఏ కులానికి లేనటువంటి క్రిమిలేయర్ విధానము బీసీలకే పెట్టడం బీసీల ఎత్తుగడలు బీసీల ఎదుగుదలకు అది తొక్కువేయబడుతున్నటువంటి సందర్భం. కాబట్టి క్రిమిలేయర్ విధానాన్ని ఎత్తివేసి కులగణన కులగణన ద్వారానే స్వర్గీయులు మన మాజీ మంత్రివర్యులు సుష్మా స్వరాజ్ గారే మరి కాంగ్రెస్ ప్రభుత్వంతో సవాల్ చేసింది. బీసీల ఎత్తుగడ ఎదుగుదలకు ప్రధానంగా ఒక కులగణన చేపడితేనే వాళ్ళకు సంక్షేమ పథకాలు, వాళ్ళ ఫలాలు, వాళ్ళ యొక్క వాటా వాళ్ళకు దక్కుతుంది. డెబ్బై కోట్ల ప్రజలకు ఇవాళ వాళ్ళ వాటా దక్కకపోవడం కారణం కులగణన, కులాల వారిగా లెక్కలు లేకపోవడమే, వాళ్ళ వాటా వాళ్ళకు దక్కడం లేదు. ఏ ప్రభుత్వమైనా దీన్ని తొక్కువేయబడుతుంది. కాబట్టి వాళ్ళ కులగణన చేయడంలో ప్రధానమైనటువంటి వాస్తవము న్యాయబద్ధమైనది, రాజ్యాంగబద్ధమైనది అని చెప్పి సుష్మా స్వరాజ్ గారే చెప్పారు. కాబట్టి ఇవాళ ప్రధానమంత్రి గారు మావారు ఉన్నారు, అమిత్ షా గారు ఇలా కృష్ణ రాజ్యసభలో అడుగుపెట్టడం ద్వారా మాకు బీసీలకు ఒక ధైర్యం, ఒక ఆత్మవిశ్వాసం కలిగింది బీజేపీ పార్టీ మీద. కాబట్టి మా వాటా మాకు దక్కడానికి అగ్రకులాల వాటా మాకు అవసరం లేదు.
బలమైన సంఘంగా తొందరలో విస్తరించుకోబోయేది. ఈ కమిటీని గ్రామ గ్రామంకు కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు బీసీసీఐ. అందుకు నేను అభిన బర్క కృష్ణను నేను అభినందిస్తున్నా. ప్రతి గ్రామంలో బీసీ సేన కమిటీ ఏర్పాటు చేసి బీసీ ఉద్యమాన్ని బలోపేతంకు బర్క కృష్ణ కృషి చేస్తున్నాడు. ఆయన పూర్తి మద్దతు ఇవ్వాలని బీసీ వర్గాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి మండలంలో కమిటీ, ప్రతి నియోజకవర్గంలో కమిటీ, గ్రామ కమిటీలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఈరోజు చేసిన తీర్మానం ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి చేశారు మీరు, తప్పనిసరి నేను ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తా. కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా చేసిన తీర్మానానికి పూర్తి మద్దతు ఇస్తున్నాము. ఈ తీర్మానాన్ని ప్రధానమంత్రి దృష్టికి తీసుకుపోతామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కేంద్రంలో డెబ్బై రెండు శాఖలు ఉన్నాయి.
ఓబీసీ యాభై ఆరు శాతం జనాభా ఉన్నటువంటి ఓబీసీ బీసీలకు ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయపరమైనటువంటి అనేక రాయితీలు బీసీలకు ప్రజాస్వామ్యబద్ధంగా కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. మీరు మీరు కోరినట్టు అన్ని రంగాల్లో వీళ్ళ అభివృద్ధి కోసం మనము చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మన తెలుగు రాష్ట్రాల్లో పెట్టిన విధంగా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంటు, హాస్టళ్ళు, గురుకుల పాఠశాలలు, స్టడీ సర్కిళ్ళు ఏర్పాటు చేసి బీసీలకు చదువుకు ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఉంది. బీసీలు చదువు ద్వారానే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారు. కుల గౌరవం పెరుగుతుంది, కుటుంబ గౌరవం పెరుగుతుంది, ఈ కుల వివక్షత కులాలను కూడా నిర్మూలించే అవకాశం కలుగుతుంది. ఈ సమాజం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే కులాలను నిర్మూలించవలసినటువంటి అవసరం ఉంది. కులాలు సామాజిక వివక్షత, కులాల అంతరాలు తొలగాలంటే ప్రతి కుటుంబం, ప్రతి కులం వాళ్ళు చదువుకోవాలి. చదువు ద్వారానే ఈ భారతదేశం అగ్రదేశంగా తయారవుతుంది. అందుకే ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేస్తాం, తప్పనిసరి సపరేట్ మంత్రిత్వ శాఖ పెట్టి ఏటా రెండు లక్షల కోట్ల బడ్జెట్ బీసీల అభివృద్ధికి కేటాయించి బీసీలకు అన్ని రంగాల లోపల డెవలప్మెంట్ కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సమావేశం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయనకు విజ్ఞప్తి చేసి దేశవ్యాప్తంగా బీసీ కులాలు చదువుకోవాలి. బీసీ కులాల్లో కొన్ని సంచార జాతులు ఉన్నాయి, అత్యంత వెనుకబడిన కులాలు ఉన్నాయి, పిచ్చాటన చేసే కులాలు ఉన్నాయి. వీళ్ళందరూ చదువుకున్నప్పుడే భారతదేశం అగ్రదేశంగా తయారవుతుంది. ఈ ఈ రకమైన అభిప్రాయాన్ని సమాజం మొత్తం అంగీకరించవలసినటువంటి అవసరం ఉంది. బీసీలు డెవలప్ కాకుండా భారతదేశము ఎప్పుడు కూడా డెవలప్ కాదు. కాబట్టి చదువు ద్వారానే ప్రపంచ చరిత్ర ఒకసారి తీసి చూసినట్లయితే చదువుకున్న ఏ దేశంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నత విద్య దేశంలో ఆ దేశాలు అగ్రదేశాలు. జపాన్ తీసుకో, జర్మన్ తీసుకో, France, Italy, England, America, Canada, ఏ దేశాలు తీసుకున్నా అగ్రదేశాల జాబితాలో ఉన్న కులాల దేశాలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నత విద్య వాళ్ళకి వెళ్ళారు. ఇక్కడ కూడా మన భారతదేశం లోపల మనమందరం పిల్లలు చదువుకోవాలి, సమాజంలో మార్పులు రావాలి, సంస్కరణలు తీసుకురావాలి. పేదరికం లేని భారతదేశం, అంతరాలు లేని భారతదేశం, అసమానతలు లేనటువంటి భారతదేశము డెవలప్ చేయవలసినటువంటి బాధ్యత ఒక చదువు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే మీరు కోరినట్టుగా ఈ స్కీమ్లను దేశమంతటా పెట్టాలి. అందుకోసం కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ పథకాలను పథకాలకు రాయితీ మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇవ్వాలి. గురుకులాలు పెట్టాలి, నవోదయ పాఠశాలలు పెట్టాలి, హాస్టళ్ళు పెట్టాలి, ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరి ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టాలి, స్టడీ సర్కిల్ పెట్టి ఉద్యోగాలలో కాంపిటేటివ్ స్పిరిట్ పెంచాలి. ఈ డిమాండ్ల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను తప్పనిసరిగా మీ తరపున పోరాడతానని చెప్పి హామీ ఇస్తూ, మరి అదేవిధంగా క్రిమిలేయర్ గురించి ప్రస్తావించారు. క్రిమిలేయరు తప్పనిసరిగా తొలగించవలసిన అవసరం ఉంది. ఎస్సీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఉమెన్కు రిజర్వేషన్ ఉంది, డిజేబుల్డ్కు ఆరు వర్గాలకు రిజర్వేషన్లు ఉన్నాయి. వాటికి లేని క్రిమిలేయరు బీసీలకు ఒకటి ఉండడం సమంజసం కాదు. దీన్ని తొలగించడానికి తప్పనిసరి మేము కూడా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ సమాజం లోపల, భారతదేశం లోపల మెజార్టీ ప్రజలైనటువంటి బీసీల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే, చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, చట్టసభల్లో బీసీలకు యాభై బిల్లును వెంటనే, కేంద్రంలో మంత్రిత్వ శాఖను వెంటనే, క్రిమిలేయర్ విధానం ఎత్తివేయాలి, క్రిమిలేయర్ విధానం ఎత్తివేయాలి, క్రిమిలేయర్ విధానం. చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, కేంద్రంలో మంత్రిత్వ శాఖను వెంటనే, జనగణనలో కులగణన వెంటనే, కేంద్రంలో జనగణనలో కులగణన వెంటనే, రిజర్వేషన్లు, చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, కేంద్రంలో మంత్రిత్వ శాఖను వెంటనే, జనగణనలో కులగణన వెంటనే, కేంద్రంలో జనగణనలో కులగణన వెంటనే, టైగర్ ఆర్చన బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, రిజర్వేషన్లు, చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, మంత్రిత్వ శాఖను వెంటనే వెంటనే ఎత్తివేయాలి క్రిమిలేయర్ విధానం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.